నమస్తే. రవళి జనవరి 2025 సంచికలో కథా పారిజాతాలు, రమణీయ కథలు మీకోసం అంటూ శ్రీ మల్లాప్రగడ రామారావు గారు అందించిన శ్రీ అంగర వెంకటకృష్ణారావు గారి కథ సత్తు రూపాయి ఈనాటి 801వ వినిపించే కథ. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతంగా వినిపించబోతున్నాను. శ్రీ అంగర వెంకటకృష్ణారావు గారు 1938 నుండి 1974 వరకు సాగిన రచనా ప్రయాణంలో దాదాపు 300 కథలు, 5 నవలలు వ్రాశారని, వారి విరామం నవలను మేధావి ప్రఖ్యాత పత్రికా సంపాదకులు నార్ల వెంకటేశ్వరరావు గారు యుద్ధం నేపథ్యంలో తెలుగులో వచ్చిన నవలల్లో ఉత్తమమైన సాధికారకమైన ఒకే ఒక్క నవల అని ప్రశంసించారని శ్రీ మల్లాప్రగడ రామారావు గారు తెలియజేస్తున్నారు. అంతేకాదు, కథను విప్పి చెప్పకపోవటం కృష్ణారావు గారి ప్రత్యేకతని, అల్పాక్షరాలలో అనల్పార్థం వారి శైలి, పేరాలలో చేసే వర్ణనలు పొట్టివాక్యాలలో కళ్ళకి కట్టిస్తారని, వర్ణనలు కథకు ప్రాణం పోస్తాయని, ఈ సత్తు రూపాయి కథ అదే రీతి జాగ్రత్తగా చదవాలి, అప్పుడే గంగ పాత్ర యొక్క విశేషం అర్థమవుతుంది, అమూల్యమైన ఈ కథ యొక్క గొప్పదనం ఆఖరు వాక్యంలో తెలుస్తుంది అని చదవమంటూ ప్రోత్సహిస్తున్నారు శ్రీ మల్లాప్రగడ రామారావు గారు. ఇక ఆలస్యం చేయకుండా సత్తు రూపాయి మీకు వినిపిస్తున్నాను. ఓలమ్మో నా నేడు సేతునే! గంగ గుండె తెగేలా ఏడుస్తోంది. పొరుగింటి ముసల్ది ఏడాది నిండని పిల్లణ్ణి ఒళ్ళో పడుకోబెట్టుకుంది. పిల్లడి చూపు పక్కకెళ్ళిపోయింది. ప్రాణం పోవడానికి ఎంతసేపో పట్టదు. సముద్రపొడ్డు ప్రక్కనే ఉన్న గోతులు గాతల్లో భూముల్లోకి కూరుకుపోయినట్టున్న గుడిసెల్లో అప్పల్ సూరిదొకటి. సూరి దొరికినప్పుడు కూలి చేస్తాడు, దొరికిన దాంట్లో మూడంతులు సారా తాగేస్తాడు. గంగ కూడా కూలి చేస్తుంది. మొగుడు తెచ్చిన పావలా అర్ధ తను సంపాదించింది కలిపి గంజి కాస్తుంది. తరచూ పస్తులు వాళ్ళకలవాటే. గంగ అగ్నిప్రవేశం చేసి బయటకొచ్చింది కాదు, అగ్గిలాంటి బతుకులోంచి బయటకొచ్చి అప్పల్సూరితో మనువుంది. అవాళ ఊరు తెల్లారకుండానే అప్పల్సూరి ఇల్లు విడిచిపెట్టాడు. ఏడాది నిండని సింహాద్రికి జబ్బు చేసింది. గంగ ఇల్లు కదల్లేకపోయింది. ఇంట్లో పిడికెడు నూకల్లేవు, పైసా లేదు. పిల్లణ్ణి ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడ దిక్కుమాలిన వాళ్ళని చూసేవాళ్లు లేరు. రోగం ముంచుకొచ్చింది. దగ్గరున్న డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. డాక్టరు పిల్లణ్ణి పరీక్షించాడు. తల్లిని ఎగాదిగా పరీక్షించాడు. చీటికిచ్చి, ఈ ఇంజెక్షన్ తీసుకురా వేగం అన్నాడు.
గంగ ఏదో చెప్దామనుకుంది. డాక్టర్ తెర తొలగించుకుని లోపల గదిలోకి వెళ్ళిపోయాడు. గంగ ప్రాణం పోతున్న కొడుకుని, ప్రాణాలు తోడేసే చీకటిని పట్టుకుని గుడిసెకొచ్చింది. పొద్దు నడినెత్తి మీదకొచ్చేసరికి పిల్లడి చూపు నిలిచిపోయింది. ఈ సవాదిగోడు ఇంకా కొంపసేరనేదు, గంగ కడుపులో గాబరా ఎత్తిపోయి అనుకుంది. సూర్యుడు ఎర్రబారి పడమటి దిక్కున జారిపోతున్నాడు. సముద్రం మీద కారు మేఘాలు వేలాడుతున్నాయి. ఊరు మింగడానికి చీకటి నోరు విచ్చుకుంటూంది. ఊరు తెల్లారకుండా పోనాడు, ఎందంట తిరుగుతున్నాడో సచ్చినోడు, మధ్యనేలా గెంజికిన్నా రాలేదు. నానేం సేతున్రా భగవంతుడా. గంగ శోకాలు అందుకుంది. ఉండుండి పిల్లడి గొంతులోంచి గురకలాంటి శబ్దం వస్తుంది. ఆ శబ్దం విన్నప్పుడల్లా గంగ భయంగా అటు చూసి, ఓలమ్మో సింహాద్రి, నోరునే నోడివి, నువ్వే దొరికావురా దేవునికి కుములుతోంది. పిల్లడికేసి చూడలేకపోతుంది. మృత్యుదేవతలా పిల్లణ్ణి ఒళ్ళో పెట్టుకున్న ముసల్దాన్ని ఓ మారు కన్నీళ్లలోంచి చూసింది. బీచంతా చీకటి. చీకటికేసి బెంగగా చూసింది. గుడిసె బయటకొచ్చి వెర్రిగా నాలుగు వైపులా చూసింది. ఎక్కడ సచ్చినావురా మావా, బేగిరారా, సింహాద్రిగోడి బాణాలు పోతున్నాయిరా అరిచింది. అప్పల్సూరి పరిగెత్తుకొచ్చి గుడిసెలో దూరాడు. అతడి కాళ్ళు వణికాయి. ఏటే పెద్దమ్మా ఇదంతా? ముసల్ది తలెత్తకుండానే అంది. ఏటో రోగం ముంచుకొచ్చింది. పొద్దుటి కాడి నుంచి నాగే ఉన్నాడు. సూపెప్పుడో నిలబడిపోనాది. ఇప్పుడు ఈ గురకోటి. డాక్టర్ బాబు కాడికి తీసుకెళ్తే సీట్ ఇచ్చి ఇండీసినట్టుకు రమ్మన్నాడు. గంగ కాడ పైసా లేదు. ఎంత వద్దో ఈ ఇండీసన్కి, ముసల్ది వణుకుతున్న గొంతుతో అంది. అప్పలసూరి ఒక్క క్షణం కొయ్యబారిపోయాడు. గంగ అతని గుండెల మీద చేతులేసి బయటికి నెట్టుతూ, ఎల్రా మామా, పరిగెత్తుకెళ్ళి ఇండీసినట్రారా, ఆడి పానాలు పోతే నాను గంగలో దూకుతానురా, ఎల్రా. మాటలు తడబడుతూ ఏడుస్తూ అంది. అప్పల్సూరి గుడిసెలోంచి రివ్వున బయటకొచ్చి మెరుపులా మాయమయ్యాడు. గంగ గోడు గోడుమంటూ తలపొట్ట కూలబడింది. 6 దాటింది. పక్కనే ఉన్న చర్చిలో గంట మోగింది. 8 కూడా దాటింది. అప్పల్సూరి ఇంకా తిరిగి రాలేదు. సింహాద్రి గొంతులో గురక తగ్గింది. చీకటిలో గుడిసెలో పొగ కక్కుతున్న దీపం నృత్యం చేస్తోంది. పానాలు పోయినప్పుడు అన్ని రోగాలు తగ్గిపోతాయి గావునరా దేవుడా. ఈ మామ సచ్చినోడు ఎందలక్క తిరుగుతున్నాడో.
గంగ ఇక గుడిసెలో నిలవలేకపోయింది. బయటకొచ్చి అటూ ఇటూ వెర్రిగా చూసింది. గుడిసెలో గుడ్డి దీపం వెలుగులో ముసల్ది దెయ్యంలా ఉంది గంగ. సముద్రం వెంపు గబగబా నడిచింది. రొజ్జగాలి వీస్తుంది. సముద్రం యమలోకంలో చీకటిలా ఉంది. సముద్రంలోంచి లేచిన యారాడ కొండ ఎనుబోతులా ఉంది. ఆ కొండ మీద గిరగిరా తిరుగుతున్న దీపం యముడు తిప్పుతున్న ఉచ్చుతాడులా ఉంది. గంగ పూనకం పట్టిందాలా నడిచింది. సముద్రపు హోరులో ఏమీ వినిపించడం లేదు. బీచంతా చీకటి, అంధకారం. గంగ పాత లైట్ హౌస్ వైపు పరిగెట్టినట్టు నడిచింది. చీకట్లో అట్నుంచి ఎర్రగా బీడీ వస్తుంది. బీడీ ఎరుపు సరిగ్గా ఆమె మొహం ముందు ఆగింది. రూపాయి కావాలా? గంగ తల కొండ మీద దీపంలాగే తిరిగిపోయింది. 100 తేళ్లు కుట్టినట్లయింది. ఇదేటోలమ్మా, ఒళ్ళంతా ఐసునాగా సల్లబడిపోతుంది. ముసల్ది ములిగినట్లయింది గంగ గుండెలో. ఏటాలోచిస్తున్నావు? రూపాయి కావాలంటే షెల్టర్లో దూరు. బీడీ నవ్వుతోంది. గంగ ఒక్క ఉదుటిన ఏఆర్పి షెల్టర్లో దూరింది. లోపల గాడిదల పందుల కంపు, ఏవో పారేసిన కుళ్ళుగుడ్డ పీలకల్లా మెత్తగా గచ్చూడిపోయిన నేలగోతులు. గంగ కళ్ళు గట్టిగా మూసుకుంది. ఆ నరక కూపంలోనే సింహాద్రప్పన్నకు మొక్కుకుంది. తండ్రి, నా సింహాద్రి గురక ఆపేయకు అని గొంతులో గురకంటూ ఉంటే ఎండేసిన పడితే వాడు తప్పకుండా బతుకుతాడని ఆశ. బయట బీడీ ఇంకా ఎర్రగా వెలుగుతూ అటూ ఇటూ తిరుగుతోంది. రెండో వైపు నుంచి ఓ ఆకారం వస్తుంది. బరువుగా కాళ్ళీడ్చుకుంటూ సరిగ్గా బీడీ దగ్గర ఆకింది ఆకారం. కావాలా రూపాయి? నాకు పావలా షెల్టర్లో ఉంది, వర్తక సరళిలో మర్యాదగా అంది బీడి. ఆ చీకటి బజార్లో కూడా పెద్ద మనుషుల చీకటి బజార్లో లాగే మర్యాద ఉంది. అయితే ఈ బజారు చీకటి పరిమితం, ఆ బజారు చీకటి అపరిమితం. ఆకారం సముద్రం వెంపోసారి చూసి పావలాకాసు బీడీ చేతిలో పెట్టి షెల్టర్లో దూరింది. 10 నిమిషాలు పోయాక బయటకొచ్చి సముద్రపొడ్డునున్న పిట్టగోడ మీద కూలబడింది. గంగ కోక సర్దుకుంటూ గుడిసెవైపు గబగబా నడిచింది. చీకట్లో ఆతృతతో, ఆశతో పిల్లడి ప్రాణం కోసం వళ్ళమ్ముకుంది తల్లి గుండె. వళ్ళు నాశనం అవుతుంది, తల్లి గుండెకి నాశనం లేదు. సముద్రంలో ఇదివరకు లాగే ఎత్తైన అలలు లేచిపడుతున్నాయి. రొజ్జగాలి వీస్తుంది. కొండ మీద దీపం తిరుగుతోంది. పెద్దమ్మా, మావరానిదా? గంగ ఆత్రతగా అడిగింది.
పెద్దమ్మ తలెత్తకుండానే ములిగింది. అయ్యో సచ్చినోడు సీటే పట్టుకెళ్ళిపోండు, ఇండీసిన తెచ్చింది నేదు సచ్చింది నేదు, 9 దాటింది కావాలా, మందుల షాపులు మూసేస్తారో ఏటో, ఒళ్ళు చల్లబడిపోతాందే. ముసల్ది ములిగింది. ఓలమ్మో నానేటి సేతునే, నా కాడ రూపాయిందే, కానీ ముండా సీటీ సచ్చినోడు పట్టుకెళ్ళిపోయిండు కదా, నన్ను అన్యాయం సైకు సింహాద్రప్పన తండ్రి. గంగ కూలబడి జుత్తు పీకుంది. అప్పల్సూరి గుడిసెలోకొచ్చి నిస్సత్తువుగా నిలబడ్డాడు. గంగ దిగ్గున లేచింది. ఎటుపోయావురా మామ, ఇండియసం తెచ్చావా? ఆతృతగా అడిగింది. నేదే నీరసంగా అన్నాడు. ఏ నా కాడున్నది సత్తు రూపాయే. ఎన్నో మందుల షాపుల కాడికెళ్ళి సీటీ చూపించి రూపాయి ఇస్తే షాపులోళ్ళు 2 నా ముఖాన్ని కొట్టి పొమ్మన్నారు. పాపం పానం ఇసికి సత్తు రూపాయి గంగలో ఇసిరి పారేశా. ఇదెట్టుకలరా, సెట్టిని బతిమలాడితే అప్పిచ్చిండు, బేగలరా దుకాణాలు కట్టేస్తారు. రూపాయి మొల్లోంచి తీసి ఏడుస్తూ అంది గంగ. గెంతుతున్న గుడ్డి దీపం వెలుగులో గంగ చేతిలో ఉన్న రూపాయికేసి అప్పల్సూరి నిఘాగా చూశాడు. చెవుల్లో సముద్ర తరంగాల మోత మోగింది. కొండమీది దీపం తన తల మీదే గిరగిరా తిరుగుతోంది. చిట్ట చీకటి కమ్మింది. చీకట్లో ఎర్ర ఎర్రగా బీడీ కొస రగులుతోంది. గంగా, షెల్టర్లో నువ్వేటే? భయంకరంగా అరిచాడు. ఈ మాటు కొండమీది దీపం గంగనెత్తి మీద గిరగిరా తిరుగుతోంది. శరీరంలో నెత్తురంతా మొహంలోకొచ్చింది. షెల్టర్లో అని ఎడతెరిపి లేకుండా కారుతున్న కన్నీటితో వణికిపోతున్న గొంతుతో ఏదో అనబోయింది గంగ. అది సత్తు రూపాయే సల్లదు, అప్పలసూరి నీరసంగా అన్నాడు. మన బతుకులే సత్తు రూపాయల్రా అని ముసల్ది సింహాద్రిని నేల మీద పడుకోబెట్టి కుక్కి నులక మంచం మీదున్న చింకుల పాత వాడి మీద కప్పింది. ఈ నెల కథాపారిజాతాలు అంటూ శ్రీ మల్లాప్రగడ రామారావు గారు అందించిన శ్రీ అంగర వెంకటకృష్ణారావు గారి కథ సత్తు రూపాయి ఈనాటి 801వ VinipincheKathaగా విన్నారు కదా. ఈ కథ 2025 రవళి జనవరి సంచికలో ప్రచురించబడింది. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.